స్వర్ణాంధ్రప్రదేశ్ కావాలంటే చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి తెలిపారు. కోటంరెడ్డి బ్రదర్స్ రాకతో నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని కాకుపల్లి గ్రామం పసుపుమయమైంది. గ్రామస్తులు ఘనంగా వారికి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో వందలాది మంది వైసీపీని వీడి టీడీపీలో చేరారు. పార్టీలో చేరిన వారికి కోటంరెడ్డి బ్రదర్స్ కండువా కప్పి ఆహ్వానం పలికారు. టీడీపీలో చేరిన వారందరికీ సముచిత స్థానం కల్పిస్తామని వారు భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తరువాత మొదటిసారి కాకుపల్లికి రావడం సంతోషంగా ఉందన్నారు. అరాచక పాలన సాగిస్తున్న వైసీపీని ఇంటికి పంపేందుకు రాష్ట్ర ప్రజలంతా ఓ స్థిర నిర్ణయంతో ఉన్నారని చెప్పారు. ఈసారి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి Jenni Ramanaiah, Koduru Kamalakar Reddy, cluster incharge Sarangam Gunnaiah, Kakupalli sarpanch Kosuru Subhashini, మండల పరిషత్ ఉపాధ్యక్షులు పల్లంరెడ్డి రవీంద్రారెడ్డి, అధిక సంఖ్యలో టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
100కి 100% నిజాలు ఉంటే, 100కి 100% నిజాలు ఉంటే నాకు అండగా నిలవండి, తెలుగుదేశం పార్టీ ఓటు ఇవ్వండి, సైకిల్ గుర్తు ఓటు ఇవ్వండి. నేను చెప్పే మాటల్లో ఏ ఒక్క మాట చిన్న పొరపాటు ఉన్నా మీటింగ్ అయిన తర్వాత మీ అందరి దగ్గరికి నేనే వస్తా, నేరుగా నన్నే నిలదీయొచ్చని కోరుకుంటూ నా మాటలు ప్రారంభించే ముందు ఇటీవల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరిన మీ గ్రామ సర్పంచ్, మా ఇంటి ఆడబిడ్డ కోసూరు సుభాషిణి గారు, వారి భర్త కేశవులు గౌడ్ గారు, ఉప సర్పంచ్ ఏదైతే సాల్మాన్ గారు, అదేవిధంగా వార్డు మెంబర్లు, ఈ యొక్క గ్రామ పెద్దలు, ఈ గ్రామంలో ఉన్నటువంటి మన రాజగోపాల్ రెడ్డి గారు ఏదైతే తోపు నుంచి సామంతుల వారి తోపు ప్రాంతం నుంచి అందరికీ పేరు పేరున ఏదో ఒత్తిడిలో ఒకటి రెండు పేర్లు మర్చిపోయినా తప్పుగా అర్థం చేసుకోవద్దు. ముఖ్యంగా మహేందర్ రెడ్డి గారు, రాధయ్య గారు, అందరికి కూడా పేరు పేరు. ఏం తల్లి ఎట్లున్నాయి కూరగాయల ధరలా? నవ్వుతారేనమ్మా? ఎట్లున్నాయి తల్లి? బాగానే గట్టిగా ఉన్నాయా కూరగాయల ధరలు? అట్టుంటే ఉప్పు, పప్పు, నిప్పు, బియ్యం, నూనె, నిత్యావసర వస్తువుల ధరలు తల్లి బాగానే మండుతున్నాయా? మండుతున్నాయా లేదా? బాగా మండుతున్నాయి. మామూలుగా గతంలో జేబు నిండా డబ్బులు వేసుకోకపోతే సంచి నిండా సరుకులు వచ్చాయి. ఇప్పుడు సంచి నిండా సరుకులు రావాలంటే 3 జేబుల్లో డబ్బులు వేసుకోపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవన్నీ ఇట్టుంటే నెల నెల మన జగనన్న మనకిచ్చే కరెంటు బిల్లులు తల్లి మామూలుగా ఏడైనా కరెంటు తీగలు పట్టుకుంటే షాక్ కొడతాయమ్మా, కానీ ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం షాక్ కొట్టాలంటే కరెంటు తీగలు పట్టుకోబడలే. నెల నెల మన జగనన్న మనకిచ్చే కరెంటు బిల్లులు పట్టుకుంటే చేతులు షాకు, గుండె దడదడా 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 మోగే పరిస్థితి. గ్యాస్ చూస్తేమ్మా 2 రెట్లయింది. డీజిల్ పెట్రోలు ఇతర రాష్ట్రాల్లో ఒక రేట్లు, మన రాష్ట్రంలో ఒక రేటు. అన్నిటికీ మించి తల్లి, మనం ఏదైనా కష్టపడి ఒక స్థలం కొనుక్కుంటే స్థలం కొనుగోలుకి ఎంత అవుతుందో రిజిస్ట్రేషన్కి అంత అయ్యే పరిస్థితి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఎన్ని రకాలుగా ఛార్జీలు పెంచాలో బాధుడే బాధుడు, అన్ని రకాల మొత్తం కూడా ఛార్జీలు పెంచి ఒక దారుణమైన పరిస్థితి. నిజంగా సామాన్యుడి మాటల్లో చెప్పాలంటే ఈ మధ్య ఒక ఆటో డ్రైవర్ కలిశాడమ్మా నాకు. ఎట్టుందాయా జగనన్న పరిపాలన అడిగా, బ్రహ్మాండంగా ఉంది సార్ అన్నాడు. నిజంగా బాగుందేమోనని ఎట్లా అని అడిగా. ఏముందో సార్, ఈ చేత్తో 10 రూపాయలు ఇచ్చి, ఈ చేత్తో 10 రూపాయలు ఇచ్చి, ఈ చేత్తో 100 రూపాయలు లాగేస్తున్నారు సార్ అన్నాడు. ఎట్లాయా ఈ చేత్తో 10 రూపాయలు ఇటు ఏంది, 100 రూపాయలు లాగటం ఏంది అని అన్నా. ఏం లేదు సార్, మా ఏరియాలో 40 ఆటోలు ఉంటాయి, ఒక 3 ఆటోలకు మాత్రం సంవత్సరానికి 10,000 రూపాయలు వాహనమిత్ర వేస్తారు సార్. సర్లే 40 మందికి ఇవ్వకుండా మహానుభావుడు 3 ఆటోలకు ఇచ్చాడని సంతోషపడతాం సార్, 3 ఆటోలు 30,000 పడతాయి సార్. కానీ సంవత్సరం దాటేటప్పటికి 40 ఆటోలకి ఒక్కొక్క ఆటోకి 10,000, 12,000, 13,000 పోలీస్ ట్యాక్స్, ఆ ట్యాక్స్, ఈ ట్యాక్స్, గ్రీన్ ట్యాక్స్ అని మొత్తం లాగాడి బారేస్తున్నారు సార్. అందుకే సార్ ఈ చేత్తో 30,000 ఇచ్చి ఈ చేత్తో 4 లక్షల రూపాయలు లాక్కుంటున్నారు సార్. అంతేకాదు సార్, కూరగాయల ధరలు ఎట్లున్నాయి సార్, నిత్యావసర ధరలు ఎట్లున్నాయి సార్, కరెంటు ఛార్జీలు ఎట్లున్నాయి సార్, గ్యాస్ ధర ఎట్లుంది సార్, ఇవన్నీ లెక్కేసుకున్నప్పుడు ఈ యొక్క ప్రభుత్వం గురించి ఒక మాటలో చెప్పాలంటే ఒక చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఒక చేత్తో 100 రూపాయలు లాక్కునే పరిస్థితి. అయితే మీరు అనొచ్చు, ఏ మా కేశవులు కూడా పార్టీలో చేరాడు, మీరు వచ్చారు, వచ్చినప్పటి నుంచి మైకెత్తుకొని ఏదైతే ఆ ఛార్జీ పెరిగిందన్నావు, ఈ ఛార్జీ పెరిగిందన్నావు, మాకెందుకే చెప్తావు ఇవన్నీ, మాకు తెలుసు కదా, రోజువారీ బాధలు పడేది మేమే కదా, మీరు వస్తే ఏం చేస్తారు అనే చెప్పని మీ మనసులో ఉండే మాట. అంటే మీరు వస్తే ఏం చేస్తారంటే దాని అర్థం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మేమంతా సైకిల్ గుర్తు కొట్టేస్తే ఏం చేస్తారని. మీ అందరికీ ఆ విషయాలు చెప్పేసి ముగిచ్చేస్తానమ్మా. మీ అందరి ఆశీస్సుల వల్ల, మీ అందరి దయ వల్ల, దేవుడి దయ వల్ల మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి అయిన అర్ధగంట లోపు ఆర్టీసీ బస్సుల్లో జిల్లాలో ఏ మూల నుంచి ఏ మూలకు తిరగాలన్నా మహిళలకి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారు కల్పిస్తారని చెప్పని కూడా మీ అందరి ముందు కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నాను తల్లి. ఎందుకని చెప్తున్నానంటే మా ఎంఆర్ఓ సర్టిఫికేట్ బళ్ళ, వాలంటీర్ సర్టిఫికేట్ బళ్ళ, ఏ సర్టిఫికేట్ బళ్ళ మహిళ అయి ఉంటే చాలు ఆర్టీసీ బస్సు ఎక్కితే జిల్లాలో ఏ మూల నుంచి ఏ మూలకు పోవాలన్నా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. అంతేకాదు తల్లి, 18 సంవత్సరాలు దాటి 60 ఏళ్లు దాటని, 18 సంవత్సరాలు దాటి 60 ఏళ్లు దాటని మహిళలందరికీ ఆడబిడ్డ నిధి కింద ఒక్కొక్కరికి నెల నెల 1500 రూపాయలమ్మ. ఇంట్లో 18 ఏళ్ళు దాటి 60 ఏళ్ళు దాటని ఆడబిడ్డలు ఒక్కరు ఉంటే 1500, ఇద్దరు ఉంటే 3000, ముగ్గురు ఉంటే 4500. ఆడబిడ్డ నిధి కింద నెల నెల 18 సంవత్సరాలు దాటి 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి నెల నెల 1500 రూపాయలు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లో చంద్రబాబు నాయుడు గారు జమ చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాను తల్లి. ఇకపోతే మా ఏదైతే 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి పెన్షన్ వస్తుంది, ఈ పెన్షన్ విషయం కూడా కాస్త మాట్లాడుకోవాలమ్మా. కాసేపు ఈ తెలుగుదేశం పార్టీ మీటింగు దాన్ని పక్కన పెట్టండి, నేను చెప్పేది కరెక్టా కాదు ఆలోచన చేయండి. 10 సంవత్సరాల ముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి వృద్ధులకి వితంతులకు వచ్చే పెన్షన్ 200. ఏం తల్లి, అవునా కాదమ్మా? 200 వృద్ధులకి వితంతువులకి 10 సంవత్సరాల ముందు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి వస్తుండే పెన్షన్ 200. అలాంటి 200 పెన్షన్ని తన 5 ఏళ్ల పదవీ కాలంలో 10 రెట్లు పెంచి 2000 చేశారమ్మా. ఆయన అక్కడ ఆ రోజు 2000 చేపట్టే ఈ నెల ఈ ఇప్పుడు 3000 వస్తుందమ్మా. అదే చంద్రబాబు నాయుడు 200 పెన్షన్ని 300 చేస్తుంటే ఇప్పుడు 400 వచ్చి ఉండేది, 400 చేస్తుంటే 500 వచ్చి ఉండేది. కానీ దేశంలో ఎక్కడా లేని విధంగా వృద్ధులకి వితంతువులకి వచ్చే 200 పెన్షన్ని 10 రెట్లు 200 రూపాయలని 2000 చేపట్టే ఈరోజు ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా అంతకంటే పెంచి వచ్చిన పరిస్థితి. దీంట్లో కూడా మనం మోసపోయాం తల్లి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట తప్పాడమ్మా. ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? జగన్మోహన్ రెడ్డి తరపు మేమేం చెప్పాం? మేము అధికారంలోకి వస్తానే 2000 పెన్షన్ని 3000 చేస్తానని చెప్పాం. చెప్పాడు, ఆలోచన సాగించండి తల్లి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారమ్మా? 2000 పెన్షన్ 3000 రూపాయలు నేను చేస్తాననలేదు, పెంచుకుంటూ పోతానని చెప్పని 5 ఏళ్లకు పెంచారమ్మా. అదే నీకు ఈ 3000 పెన్షన్ జగన్ గారు చెప్పిన మాట ప్రకారం 5 ఏళ్ల ముందు ఇచ్చుంటే మనకు చాలా లాభం జరిగి ఉండేది. ఈ మేరకు మనకు చాలా నష్టం జరిగిందమ్మా. అయితే ఏం ఇబ్బంది లేదమ్మా. ఆ లెక్కకు లెక్క సరి చేసుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారి బాకీ మనం తీర్చుకోవాలంటే రేపు పోలింగ్ బూత్లోకి వెళ్ళిన తర్వాత ఇవన్నీ గుర్తు చేసుకుని నేరుగా సైకిల్ గుర్తు మీద ఓటేస్తే లెక్కకు లెక్క కరెక్ట్గా సరిపోతుంది తల్లి. ఆ దిశగా ఆలోచన సాగించండి అమ్మా. ఇకపోతే తల్లి, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ప్రభుత్వం మీకు ఉచితంగా అందిస్తుంది. మిగతా సిలిండర్లు మీరు కొనుక్కోవాలా. 6, 7, 9, 10 అవుతాయి కుటుంబాలను బట్టి. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా అందిస్తారు. ఆ పైన కయ్యే సిలిండర్ని మనం కొనుక్కోవాలి తల్లి. ఇకపోతే తల్లి, అమ్మ ఒడి, నిజాలు మాట్లాడుకుందామమ్మా. అమ్మ ఒడి వస్తుంది, నేను కాదంటం లేదు, కానీ కుటుంబంలో ఒక్కరికే వస్తుంది. అది కూడా తల్లి ఈ సంవత్సరం వస్తుంది, వచ్చే సంవత్సరం రాదు. ఏమయ్యా అని అడిగితే కరెంటు బిల్లు పెరిగిందంటారు. కరెంటు బిల్లు ఎవరు పెంచారమ్మా? అమెరికా వాడేమైనా పెంచాడా? రష్యా వాడేమైనా పెంచాడా? కరెంటు బిల్లు పెంచేది జగనన్నే. కరెంటు బిల్లు పెరిగిందని చెప్పని తూచ్ నీ అమ్మఒడి కట్టని చెప్పేది వీళ్ళే. కానీ అది కూడా ఒక్కరికి వస్తుందమ్మా. కానీ మీ అందరి దయ వల్ల మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేసి తెలుగుదేశం పార్టీని గెలిపిస్తే ఇంట్లో ఎందరు బిడ్డే సంవత్సరానికి 15,000, ఇద్దరు బిడ్డలు ఉంటే 30,000, ముగ్గురు బిడ్డలు ఉంటే 45,000. బిడ్డల చదువుల భారం మీకు లేకుండా నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లో చంద్రబాబు నాయుడు గారు బిడ్డల చదువుల కోసం ఒక్కొక్కరికి సంవత్సరానికి 15,000 మీ బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారని చెప్పని మీ అందరి ముందు కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నాను తల్లి. ఆలోచన సాగించండి అమ్మా. అంతేకాదమ్మా, 5 ఏళ్లుగా ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి తమ్ముడు? ఇక్కడంతా యువకులు చాలా మంది ఉన్నారు. ఆలోచన సాగించండి. 100 గవర్నమెంట్ ఉద్యోగాలు ఉంటే ఒక్క ఉద్యోగం భర్తీ చేస్తున్నారు. 100 గవర్నమెంట్ ఉద్యోగాలుంటే దా వెంకటేశ్వర్లో ప్రత్యేకంగా పిలవాలా, తొందరరా పైకి. 100 ఉద్యోగాలుంటే ఒక్క ఉద్యోగం భర్తీ చేస్తారు. కానీ అదే ప్రైవేట్ ఫ్యాక్టరీలలో ఇక నెల నెల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లంచాలు కట్టలేక ఫ్యాక్టరీలు మూసేసుకొని తమిళనాడు కొన్ని, కర్ణాటక కొన్ని, తెలంగాణ కొన్ని పారిపోయే పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఈ యొక్క రాష్ట్రంలో బిడ్డలకు ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలంటే వాలంటీర్ ఉద్యోగాలు కాదమ్మా. ఎందుకంటే వాలంటీర్లు అంటే నాకు కూడా చాలా ఇష్టం. మన బిడ్డల పాపం బాగా చదువుకున్నారు, కానీ వాళ్ళకి ఏదైతే ఆ యొక్క ఉద్యోగ అవసరాలు లేక, ఉద్యోగ అవకాశాలు లేక 5,000 రూపాయల గొడ్డు చాకరీ చేస్తున్నారు. అదే రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే 5 సంవత్సరాల్లో ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్లో 20 లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఆ 20 లక్షల ఉద్యోగాల్లో వాలంటీర్ బిడ్డలు కూడా ఉంటారు, వాలంటీర్లు ఉంటారు. వాలంటీర్లను ఎవరిని ఒక్కరిని కూడా తొలగించే ప్రశ్నే లేదని చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పారు. వాలంటీర్లు ఎవరిని తొలగించే ప్రశ్నే లేదు. బాగా చదువుకున్న వాలంటీర్లకి ఆ 20 లక్షల ఉద్యోగాల్లో ప్రాధాన్యత ఇచ్చి మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి.
ఆ చదువు తక్కువ ఉంటే వారికి వాలంటీర్ ఉద్యోగాలు ఉంటాయి. కాబట్టి ఈ ప్రాంతంలో ఉండే వాలంటీర్లకు మనం చేస్తా ఉన్నా, మీరు మంచి వాళ్ళని సమర్థించండి, తెలుగుదేశం పార్టీకి అండగా నిలవండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచి దయచేసి ఒక ప్రజా వ్యతిరేక ప్రభుత్వానికి సహకరించవద్దు. ఈరోజు ఎలక్షన్ కోడ్ కూడా వచ్చేసింది. ఇక వాలంటీర్ బిడ్డలారా, ఉద్యోగస్తులారా, మిమ్మల్ని ఎవరూ ఏమీ చేయలేరు. ఎలక్షన్ కోడ్ వచ్చేసింది కాబట్టి ఈ రోజు నుంచి ఎవరూ ఏం చేయలేరు, మీరు నిర్భయంగా పనిచేయచ్చు. కాబట్టి 5 ఏళ్లకి 20 లక్షల ఉద్యోగాలు వస్తాయమ్మా. ఆ యొక్క మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలంటే సైకిల్ గుర్తు కోటేయాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని సవినయంగా మనవి చేసుకుంటున్నాను తల్లి. అంతేకాదమ్మా, ఆ రోజు అన్నా క్యాంటీన్లు పెట్టారు. అన్నా క్యాంటీన్ దేనికి పెట్టారమ్మా? పేదోడు ఆకలి తీర్చేదానికి 5 రూపాయలకి. అదే పక్కనుండే తమిళనాడు రాష్ట్రంలో మొట్టమొదటిగా జయలలిత పెట్టింది అమ్మ క్యాంటీన్ అని. కానీ ఆమె చనిపోయినా కూడా, ఆమెకు పడనోళ్ళు ముఖ్యమంత్రి అయినా కూడా ఇది పేదోడిని ఆకలి తీర్చే క్యాంటీన్ అని పేరు కూడా మార్చకుండా ఆమె పేరుతోనే అమ్మ క్యాంటీన్ పెట్టారు. అదే ఆంధ్ర రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారు ప్రపంచంలో తెలుగుదేశం గౌరవాన్ని, తెలుగు ప్రజల గౌరవాన్ని చాటిన వ్యక్తి. అలాంటి ఎన్టీఆర్ గారి పేరుతో అన్నా క్యాంటీన్ పెడితే జగన్ గారికి ఎన్టీఆర్ గారికి గొడవేందో మనకైతే తెలియదు, వచ్చి అన్నా క్యాంటీన్లు మొత్తం మూసేశారు. నేను అడుగుతున్నా మీ పక్షాన జగన్మోహన్ రెడ్డి గారిని, ఎన్టీఆర్ గారి పేరు పెట్టడం తప్పైతే ఎన్టీఆర్ గారి పేరు మార్చి జగనన్న క్యాంటీన్ పెట్టి దాన్ని కొనసాగించి ఉండొచ్చు. అలా కాకుండా 5 రూపాయలకి పేదవాడి ఆకలిని తీర్చే అన్నా క్యాంటీన్లు మూసివేయడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నిస్తూ ఉన్నా. అంతేకాదు, ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే సాధారణ చావు అయితే 2 లక్షలు, యాక్సిడెంట్ అయితే 5 లక్షలు వచ్చేది. ఈరోజు ఆ బీమా పథకం ఎట్టబోయిందో కూడా తెలియదు. అంతేకాదమ్మా, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక, సంక్రాంతి కానుక, సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా వచ్చేది. ఈరోజు అవన్నీ లేని పరిస్థితి. అంతేకాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కార్పొరేషన్ల ద్వారా దళితులకి, గిరిజనులకి, బీసీలకి, ముస్లింలకి వ్యాపారాలకు లోన్లు వచ్చాయి. ఈరోజు అవన్నీ కూడా రద్దు చేసిన పరిస్థితి. అందుకే తల్లి, మీరందరూ మంచి మనసు చేసుకొని నేను చెప్పిన అన్ని 100% నిజాలైతే మీరు నాకు సహాయం చేయాలమ్మా. మీరు చేయాల్సిన సహాయం ఏమిటంటే, ఇక్కడ నా తల్లి తండ్రి వయసుండే పెద్దలు ఉన్నారు. తల్లి తండ్రి వయసుండే పెద్దల కాళ్ళకి దండం పెట్టి మీ బిడ్డగా అడుగుతూ ఉన్నా, అక్క చెల్లి అన్న తమ్ముడు వయసుండే వాళ్ళకి 2 చేతులు జోడించి అడుగుతూ ఉన్నా, నేను చెప్పిన విషయాలు 100% నిజాలు ఉంటే, ఏ ఒక్కటి అబద్ధం లేకుంటే మీ ఎదురింటోళ్ళకి, పక్కింటోళ్ళకి, ముందింటోళ్ళకి, తెలిసిన వాళ్ళకి అందరికీ ఓ మాట చెప్పండి అమ్మా. మనం సైకిల్ గుర్తు కొట్టేసుకుందాం, మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం. మన రాష్ట్రం అన్ని రకాల అభివృద్ధి చెందాలంటే మన రాష్ట్రంలో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, ఇవన్నీ ఏకకాలంలో సాగాలంటే అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా అన్న ఒక్క మాట మీరు చెప్పాలని, ఇక మీ శాసనసభ్యుడిగా, మీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిగా నన్ను 10 ఏళ్లుగా చూస్తున్నారు. నేను ఎన్నికలప్పుడు మీ మధ్యకు వచ్చేవాడిని కాదు. ఎన్నికలున్నా లేకున్నా నిరంతరం ప్రజల్లో ఉండే వ్యక్తిని. ఎవరు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తుకున్నా నా చేతిలో ఉంటే చేసా, లేకుంటే నా వల్ల కాదని చెప్పా. అంతిమంగా శాసనసభ్యుడంటే ఎలా ఉండాలంటే, ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే, మీరందరూ సగర్వంగా ఎమ్మెల్యే అంటే నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండే మా కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిలా ఉండాలా అని గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగాను తల్లి. కాబట్టి ఆలోచన సాగించండి అమ్మా. ఎన్నికలు వచ్చేస్తా ఉన్నాయి. మే 13 ఎన్నిక, మే 13 ఎన్నిక ఈరోజు మధ్యాహ్నం ప్రకటించారు. ఎన్నిక ప్రకటించిన తర్వాత మొట్టమొదటగా కాకుపల్లి గ్రామానికి వచ్చి మీ ఆశీస్సులు తీసుకుంటున్నానమ్మా. రేపటి రోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే మన బిడ్డలకు ఉద్యోగాలు, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అన్నిటికీ మించి కరెంటు ఛార్జీలు తగ్గుతాయి. అన్నా క్యాంటీన్లు మళ్ళీ ప్రారంభిస్తారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కార్పొరేషన్ల ద్వారా దళితులకి, గిరిజనులకి, బీసీలకి, ముస్లింలకి వ్యాపారాలకి లోన్లు ఇస్తారు. అన్ని మంచి కార్యక్రమాలు జరుగుతాయి. మనకు అద్భుతమైన రాజధాని అమరావతి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన రాజధానిగా తయారవుతుంది. ఇవన్నీ ఆలోచన చేసి ఏదైతే తెలుగుదేశం కూటమి అభ్యర్థులుగా మేము ముందుకు వస్తున్నాం, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ అధినేత, అదేవిధంగా దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, వీరందరి ఏదైతే ఆ యొక్క తెలుగుదేశం పార్టీ కూటమికి మీరు అండగా నిలవాలని, రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, ముఖ్యంగా మన బిడ్డల ఉద్యోగాల కోసం, అభివృద్ధి కార్యక్రమాల కోసం మీరందరూ సైకిల్ గుర్తుకి ఓటు వేయాలని చెప్పని కోరుకుంటూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటున్నాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.